అమ్మపల్లి సీతారామాంజనేయ స్వామి దేవస్థానం. ఇగో ఇది కోనేరు, చూసారా ఫ్రెండ్స్? ఇగో ఇదంతా గుడి ప్రాంగణం. చాలా పాత టెంపుల్, బాగుంది కదా. ఇగో ఇక్కడ రెండు ఏనుగులు మెయిన్ అట్రాక్షన్. అన్లాక్ చేయన్నా, నేను దగ్గరికి వస్తేనే అన్లాక్ అవుతుందేమో భయానికి. ఒక నిమిషం ఆగు, ఇంకా చూపిస్తాను. లాక్ చేయనా? ఇగో ఇదంతా కూడా గుడి ప్రాంగణం, సీతారామాంజనేయ స్వామి దేవస్థానం. ఇది రామకోటి స్తంభం. ఇక్కడంతా కూడా అయ్యప్పలు దీక్ష తీసుకున్న ప్లేస్, బాగుంది. దీన్ని అమ్మపల్లి అంటారు. ఇగో ఈ గుడి లోపల పాత పురాతనమైన టెంపుల్, ఎంత బాగుందో. శ్రీ సీతారామచంద్ర స్వామి దేవస్థానం, నరకుడ గ్రామం, శంషాబాద్ మండలం. ఇగో ఇక్కడ మొక్కుబళ్ళకు ఇట్లా టెంకాయలు కడతారు. ఇగో ఇది ధ్వజస్తంభం, ఏకశిలా ధ్వజస్తంభం, ఒకే శిల. చూసారా ఫ్రెండ్స్ ఎంత పెద్ద టెంపుల్. నేను ఇప్పుడు మీకు సీతారామచంద్ర స్వామిని కూడా టెంపుల్ లోపలికి వెళ్తున్నా, కానీ ఇంకా వాళ్ళు అభిషేకాలలో ఉన్నారు. ఇగో ఇగో ఎంట్రన్స్ లోపల బంద్ చేస్తుంది, ఆయన పూజ చేస్తున్నాడు పంతులు.